Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ కోరిక ఏంటో బలంగా నాతో చెప్పు. గట్టిగా నాతో నీ కోరికని చెప్పుకున్న పక్షాన నీ కోరిక రాబోయే పౌర్ణమిలోగా నేను తీరుస్తాను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటి, ఏం చెప్పబోతున్నారు, మన కోరిక తీరటానికి ఏం చేయాలి అని బాబాగారి ఈ సందేశంలో బాబా మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నీ కోరిక ఏంటో నాతో చెప్పు. నీ కొత్త కోరిక ఏంటి, నీ మనసులో ఇప్పుడు కొత్తగా ఎందుకు ఇంత అలజడి రేగింది అనే విషయాన్ని నాతో చెప్పుకో. నాకు అన్ని విషయాలు చెప్పుకున్నా నీ ఆరదల కోసం ఈ బాబా దగ్గరే చెప్పుకోమ్మా. నీ మనసుకి ఊరటనే కాకుండా నీ కోరిక తీర్గే మార్గం కూడా నేను చెబుతాను. నువ్వు ఎన్నో రోజులుగా సంతోషంగా ఉన్నావు, కానీ ఇప్పుడు ఈ మధ్య కొత్తగా కొద్ది రోజులుగా కొంచెం అలజడిగా ఏదో కోల్పోయినట్టు ఏదో బాధగా ఉంటున్నావు. అది ఏంటి, నీ మనసులో మదలు పడుతున్న విషయం ఏంటో నాతో చెప్పుకో బిడ్డా. బాబా, నా మనసులో ఉన్న విషయం నీకు తెలీదా? నువ్వు పసిగట్లేవా? అన్నీ తెలిసిన నీ బిడ్డ మనసులో ఉన్నది నీకు తెలీదా? నేను చెప్పాలా చెప్పు బాబా అని నన్ను ప్రశ్నించవచ్చు. అన్నీ తెలుసమ్మా, కానీ నువ్వు చెప్పినప్పుడు నీ మనసు కొంచెం తేలికపడుతుంది. అంతేకాకుండా నీ కోరిక త్వరగా తీరే మార్గం కూడా నేను చెప్తాను. నా మాటలు జాగ్రత్తగా విన్నావు అంటే నీకు తప్పకుండా నీ కోరిక రాబోయే పౌర్ణమిలోగా నీ కోరిక నెరవేరుతుంది తల్లి. దానికి దారి కూడా నేను చూపిస్తాను. అది నీ బిడ్డల పరీక్షల విషయం గురించైనా, అలాగే నీ బిడ్డలకి మంచి మార్కులతో కూడి మంచి ఉద్యోగం రావాలి అన్నా, అలాగే మంచి కాలేజీలో సీటు రావాలన్నా, నువ్వు కోరుకున్నటువంటి మార్కులు నీ బిడ్డకి రావాలి అన్నా, ఎలాంటి కోరికైనా సరే కోరుకో తల్లి. ఇక నీ మనసులో ఏం కోరికలు ఉంటాయి? నీ భర్త గురించి, బిడ్డల గురించి, నీ కుటుంబం గురించి సంతోషంగా ఉండాలి, నా బిడ్డల చదువులు చక్కగా కావాలి, వాళ్ళకి మంచిగా ర్యాంకు వచ్చి మంచి కాలేజీలో సీటు రావాలి, ఇవే కదా నీ కోరికలు. నీ స్వార్థం కోసం ఏమీ కోరుకోని నా బిడ్డవు నువ్వు. నీ బిడ్డల కోసం, నీ కుటుంబాని కోసం కోరుతావు. ఇవి మానవ సహజాలు, అవి తప్పకుండా నేను తీరుస్తానమ్మా. నీ కోరికలు తీరాలి, నువ్వు ఆశపడింది తీరాలి అనే మార్గం కూడా నేను చెప్తాను కదా. ఏదైనా సరే నువ్వు ఎవరితో చెప్పుకున్నా చెప్పుకోకపోయినా ఈ సాయితో చెప్పుకున్నప్పుడు తప్పకుండా నీ ఆశ తీరుతుంది.
ఈ సంగతి నీకు కూడా తెలుసు. కానీ ఎందుకు ఇప్పుడు రోజులు గడిచే కొద్దీ నీ మనసులో ఇంత అలజడి రేగుతుంది అంటే, నీ పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, వాళ్ళకి రిజల్ట్ వచ్చి ఎలాంటి మార్కులు రాబోతాయి అనే కదా. అంతా మంచిగానే ఉంటుంది తల్లి. నువ్వు మంచిగా వాళ్ళని ప్రయత్నించి తయారు చేసి సిద్ధం చేసినప్పుడు, వాళ్ళు కష్టపడి బాగా రాసి పరీక్షలు రాసినప్పుడు ఫలితం కూడా మంచిగానే వస్తుంది. కాబట్టి నువ్వు ఏది కూడా అనుకూలంగానే తలుచుకో. నువ్వు ఏదైనా సరే నువ్వు వ్యతిరేక ఆలోచనలు అనేవి చేసినప్పుడు ఆ వాటికి ఉన్న శక్తి అనేది బలపడుతుంది తప్పితే నువ్వు అనుకూలమైన ఆలోచనలు చెయ్యాలి అని నేను ఎన్నిసార్లు చెప్పినా వాటిని మాత్రం నువ్వు పాటించటం లేదు. కాబట్టి ఈ రోజు నుంచి నాకేంటి, నా పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండబోతుంది, నేను కోరుకున్నట్టే ఉండబోతుంది, నా సాయి నాకు సాయం చేస్తాడు అనే ఒక ధైర్యం నీలో పెంచుకో తల్లి. తప్పకుండా అలాగే జరుగుతుంది. కాబట్టి నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకొని మనసులో మదనపడి దిగులు పడాల్సిన అవసరం లేదు. అలాగే నీ కుటుంబంలో రాబడి కోసం, ధన రాబడి కోసం కూడా నువ్వు ఆరాటపడుతూ ఉన్నావు. నీ భర్త చేసే పనిలో మంచి ఆదాయం రావాలి, బాగా వచ్చి ధన రాబడి కావాలి, చిన్న చిన్న అప్పులన్నీ తీరిపోయి సంతోషంగా ప్రశాంతంగా ఉండాలి అని ఒక నీ ఆశ కూడా నేను నెరవేరుస్తాను. నీ భర్త పొద్దున లేచి సాయంత్రం వరకు కష్టపడుతున్నాడు, కానీ వాటికి తగ్గ ఫలితం రాకుండా ఎక్కువ ఖర్చులైపోతున్నాయి బాబా. వాటి వల్ల మాకు ఎన్నో ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు కూడా ఉన్నాయి అని చెప్పి నువ్వు ఒక ఆలోచన అనేది నీ దగ్గర ఉంది. ఆలోచన అంతా పక్కన పెట్టు, జరగబోయేది ఎలాగా జరుగుతుంది. నా పిల్లల పరీక్షా ఫలితాలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఫీజులు ఎలా చేయాలి, వాటికి ఎలా సర్దుబాటు కావాలి అనే ఆలోచన కూడా నీ మనసులో తొణికిలాడుతూ ఉంది. వీటంతటికి నువ్వెందుకు తల్లి దిగులు పడతావు? నారు పోసినవాడు నీరు పోయకు మానతాడా చెప్పు. కాబట్టి నీకు ఒక జీవితాన్ని అందించిన భగవంతుడు ఆ మంచి దారి, వాటికి తగ్గ పరిష్కారాలు, నిర్ణయాలు నీకు రాకుండా పోతాయో చెప్పు. తప్పకుండా నీకు అనుకూలమైన విధంగా మంచిగా జరుగుతుంది. కాబట్టి ఇక ఎలాంటి ఆలోచన నువ్వు భయాన్ని మనసులో పెట్టుకోకు. ముఖ్యంగా వ్యతిరేక ఆలోచనలు, ఆ వ్యతిరేక ఆలోచనలు అనేవి దూరంగా నెట్టేసేయి. ఎప్పుడు కూడా నీకు అనుకూలమైన ఆలోచనలే చేస్తూ ఉండు. వాటికి శక్తి ఎక్కువగా ఉండి తప్పకుండా జరిగే తీరుతాయి. ఇంకా నీ కోరికలు తీర్చే మార్గం ప్రతిరోజు కూడా ఒక 2 నిమిషాలైనా సరే, కుదరకపోతే ఒక 11 సార్లైనా సరే ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః, ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః, ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః అనే ఒక నా మంత్రాన్ని నువ్వు ఒక 2 నిమిషాలు కానీ కుదరకపోతే ఒక 11 సార్లైనా చెప్పుకో బిడ్డ. తప్పకుండా నువ్వు ఏదైతే సంకల్పం అనుకున్నావో అది తప్పక సిద్ధిస్తుంది. నీ సంకల్పం నెరవేరుతుంది. నీ సంకల్పం నెరవేరేందుకు నీ కృషితో పాటు నా ఆశీర్వాదం కూడా ఉంటుంది. నీ సాయి ఆశీర్వాదం ఉంటే ఎలాంటి ఫలితం ఉంటుందో నీకు తెలుసు కదా. కాబట్టి నా మీద నమ్మకం ఉంచి నీ బలమైన కోరిక నాకు చెప్పుకున్నావు కదా, ఇక నీ దిగులంతా పక్కన పెట్టేసేయి. తప్పకుండా నువ్వు మనసులో ఏదైతే ఉందో, ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక తప్పక నెరవేరుస్తానమ్మా. ఇక ప్రశాంతంగా నిద్రపో. ఇక రాబోయే కాలం అంతా నీకు మంచిగా ఉంటుంది. నీ కుటుంబం, పిల్లలు వాళ్ళు మంచి అభివృద్ధి చూసి నువ్వు తప్పకుండా సంతోషపడతావు. ధన్యవాదాలు బాబా అని నాకు చెప్పుకుంటావు. కాబట్టి రాబోయే పౌర్ణమి లోపలే నువ్వు తప్పకుండా ఆ పౌర్ణమి రోజు కూడా నా అష్టోత్తర శతనామావళిని చదువుకో. ఈ పౌర్ణమికి నా పూజ అనేది చేసి నీ సంకల్పాన్ని నా దగ్గర పెట్టు. ఇక నెరవేరకుండా ఎలా పోతుంది తల్లి? తప్పకుండా ఈ పౌర్ణమిలోగా నీకు కావలసిన శుభవార్తలన్నీ వస్తాయి. తప్పకుండా నెరవేరుతుంది. ఈ పౌర్ణమిలో ఎంత వెన్నెలనేది ఉంటుందో ఇక నుంచి నీ జీవితంలో వెన్నెల పున్నమి మాత్రమే కనిపిస్తాయి. కాబట్టి నీ ఆందోళనంతా పక్కన పెట్టేసేయి. అంతా మంచిగానే ఉంటుందమ్మా. ఏదైనా సరే నాకు అనుకూలంగానే జరుగుతుంది అని నమ్ము. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. దానికి తోడు నీ సాయి నీతో ఉన్నాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.